హాయ్ అండి, welcome to ismart MAHATHI RAGA. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగు. మార్నింగే బట్టలు ఉతికేసాను, ఆరబెట్టేసాను. ఇంకా పాపకి నైన్ థర్టీకి స్కూల్ అనమాట. వింటర్ కదా, టైమింగ్స్ మార్చారు. ఇంకా పాపకి లంచ్ బాక్స్లోకి దోశ ఇంకా చట్నీ పెట్టేశాను. మా వారు మాహిని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వస్తూ వస్తూ ఫిష్ తీసుకొని వచ్చారు. అది బాగా క్లీన్ చేసి సాల్ట్ పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టాను. చూసారా ఎంత పెద్ద చేపో కదా, మొత్తం నాలుగు కేజీల చేప అంట. వేరే అతను మా వారు సగం సగం తీసుకున్నారు. మాకు రెండు కేజీల చేప ముక్కలు వచ్చాయి. చెరువు చేపలాగే ఉంది కానీ కాదు, ఇది డ్యాంలో పట్టిన చేప అంట. దీని పేరు కత్తలంట. వండిన తర్వాత చాలా టేస్టీగా వచ్చింది కూర. ఇంకా కొన్ని ముక్కలు పులుసు పెట్టాను, కొన్ని ఏమో ఫ్రై చేశాను. ఎలా చేశానో చూసేయండి మరి. కూరకు తీసిన ముక్కల్లో సాల్ట్ పసుపుతో పాటు రెండు స్పూన్ల కారం వేసి కలుపుకున్నాను. ఈలోగా దోశలు వేసి మా వారికి ఇచ్చాను, అలాగే నేను తినేసాను. తర్వాత మంచి కాఫీ తాగేసి కూర పనిలో పడ్డాను. ఈరోజు తొందరగా వంట చేసేయాలి, ఎందుకంటే మా వారికి బీ షిఫ్ట్ డ్యూటీ, తను పన్నెండున్నర కల్లా వెళ్ళాలి. సో బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వెంటనే మసాలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాను. చింతపండుని నానబెట్టుకున్నాను. నేను చేసే విధంగా చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ధనియాలు, జీలకర్ర, మొగ్గ చెక్క, ఇలాచి, కొబ్బరి, గసగసాలు, అల్లం, వెల్లుల్లి అన్నీ తీసుకోవాలి. ఆనియన్ అలాగే టమాటోస్ టమాటాని కూడా వేసి ఒకేసారి పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది రెడీగా ఉంటే ఇంకా కూర సింపుల్గా అయిపోతుంది అన్నమాట. కళాయిలో ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాను. అలాగే మసాలా పేస్ట్ వేసి అది బాగా ఫ్రై చేసి చేప ముక్కలు వేసుకొని చింతపండు పులుసు వేసి కుక్ చేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీరను వేసాను, కూర రెడీ. ఇంకా ఫ్రైకి తీసిన ముక్కల్లో ఆల్రెడీ పసుపు, సాల్ట్ వేసేసాను. ఇప్పుడు సరిపడా కారం, కొంచెం గరం మసాలా, అలాగే దంచుకున్న వెల్లుల్లి వేసి బాగా కలుపుకున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ ఫిష్ ఫ్రై కూడా. తొందరగా అవ్వాలి కాబట్టి డీప్ ఫ్రైలా చేశాను. మీకు కావాలంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. లెమన్ కూడా ఏమీ కలపలేదు, అయినా సరే ఫ్రై చాలా సూపర్గా వచ్చింది. పది గంటలకి వంట స్టార్ట్ చేస్తే పదకొండుకి పూర్తయింది. వన్ అవర్ పట్టింది నాకు కర్రీ ఇంకా ఫ్రై చేయడానికి. తొందరగానే చేసేసాను. ఎలా అయినా వెజ్ కర్రీస్ కంటే నాన్ వెజ్ కర్రీసే చాలా ఈజీ కదా చేయడం, తొందరగా అయిపోతాయి. మసాలా రెడీ, కర్రీ రెడీ. అదే వెజిటేబుల్స్ అయితే అన్నీ అవి కట్ చేసేటప్పటికే టైం చాలా పట్టేస్తుంది కదా. ఎంతమందికి నా రెసిపీస్ నచ్చాయి? Please subscribe my channel and thank you for watching my video.